రావణుడు అంత గొప్ప శివభక్తుడు అయితే సీత స్వయంవరంలో శివధనస్సును ఎందుకు విరవలేకపోయాడో మీకు తెలుసా? రావణుడికి శివుడు అంటే మితిమీరిన భక్తి. శివధనస్సు భూమిపైన ఉన్నది అనే విషయం తెలియగానే తన యొక్క శక్తిని నిరూపించుకోవడానికి సీత స్వయంవరంకు వస్తాడు. రావణుడికి అసలు సీతను వివాహం చేసుకోవాలి అనే ఉద్దేశమే లేదు. రాముడు, లక్ష్మణుడు, విశ్వామిత్రుడు కూడా ఆ యొక్క స్వయంవరానికి వస్తారు. స్వయంవరం మొదలవగానే వెంటనే రావణుడు లేచి బాణం వద్దకు నడుచుకుంటూ వస్తాడు. అతన్ని చూసిన వెంటనే ఇతను ధనస్సు ఎత్తకూడదు అని సీతాదేవి శివుడిని ప్రార్థిస్తుంది. ఈ యొక్క ధనస్సును ఎత్తడానికి నాకు రెండు చేతులు చాలు అని అంటూ రెండు చేతులతో ఎత్తడానికి ఎంత ప్రయత్నిస్తున్నా సరే ఒక అంగుళం కూడా జరగదు. కోపంతో తన యొక్క పది చేతులతో ఎత్తడానికి ప్రయత్నించినా సరే ఏమాత్రం ప్రయోజనం ఉండదు. అప్పుడు రావణుడు అవమానంతో అక్కడి నుండి వెళ్లిపోతాడు. అప్పుడు తర్వాత రాముడు వచ్చి ధనస్సుకు నమస్కరించి సునాయాసంగా ధనస్సును ఎత్తి తీగలాగి విరిచేస్తాడు రాముడు. శివుడు ఇదంతా చూసి, చూడు పార్వతి, ఈ రావణుడికి ఎంత శక్తి ఉన్నా ఎంత భక్తి ఉన్నా తనకు ఉండే అహంకారం వల్ల ఈ యొక్క ధనస్సును ఎత్తలేకపోయాడు. తన యొక్క అహంకారంని వదిలి ఈ యొక్క ధనస్సును ఎత్తి ఉండి ఉన్నట్లయితే సులువుగా ఎత్తి ఉండేవాడు. కానీ రాముడికి అసలు అహంకారమే లేదు. ఇతను కదా గొప్ప భర్త మన సీతాదేవికి అని పార్వతీదేవితో శివుడు అంటాడు. ఈ విషయాన్ని మీరు మొదటిసారి విన్నట్లయితే వీడియోని లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామభక్తులు అంతా కామెంట్ బాక్స్ లో జై శ్రీరామ్ అని చెప్పండి.